హాయ్ అండి, మేము భోగి మంటకి వెళ్తున్నాం. ఇవాళ మకర సంక్రాంతి అండి. అందరికీ భోగి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా భోగి చేసుకొని భోగి తానాలు చేయండి. మేమైతే ఈ గ్రౌండ్లోకి వెళ్తున్నాం. అందరూ భోగి తానాలు చేసి ఊర్లు వెళ్ళిపోతున్నారండి బండి మీద. మేమైతే ఏఈలే బాగా గ్రాండ్గా చేస్తున్నారండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం చేస్తారు. ఓకేనా? మేము అక్కడ భోగి మంటలు అవి చూసి కొంచెం ఈ ఆస్వాదిద్దామని వెళ్తున్నాం అండి. మీరు కూడా వచ్చండి చూద్దరు కానీ. భోగి మంటలు చూడండి, భోగి మంటలు ఎలాగేస్తున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్దాం రండి. ఇప్పుడు భోగి మంట అయిపోయిన తర్వాత ఇవన్నీ చూపెడతాను మళ్ళీని. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. మిస్ అయిన వాళ్ళు మరి దురదృష్టమే. లోపల.
నిన్న వేసిన ముగ్గులన్నీ పోయాయి గైస్. పాపం నిన్న మొత్తం వేసారు. ఇవన్నీ ముగ్గులు పోటీలు అయినట్టున్నాయి, అన్నీ పోయాయి.
లైట్ ఎందుకు ఆన్ చేసింది? లైట్ ఆఫ్ చెయ్యి.
ఇక్కడ బాగుందండి.
కూర్చో.
వద్దు తిప్పుతున్నారమ్మా.
ఉందా? ఉందా? రా, రా, నాన్న.
పట్టుకోరా తల్లి, పర్లేదు పట్టుకో, బాగా పట్టుకో. నేను దిగినా నీకు జాగ్రత్త పట్టిస్తున్నాను రా.
దివ్య, అందరూ ఒకసారి కూర్చుని పోండి ఒకసారి ఫస్ట్.
నేనైతే ఇదంతా వీడియో తీసాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఊర్లో వెళ్ళకపోయిన వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు అందరూ చూడండి, రాపోయిన వాళ్ళు అందరూ. ఇప్పుడైతే సంక్రాంతి సంబరాలు చూడడానికి వచ్చామండి AU గ్రౌండ్లోకి. చాలా అంటే చాలా సూపర్గా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. అంటే ఎప్పుడు వచ్చాము కానీ అంత బేగ వచ్చాము కాదు. వేళ అయితే మేము 5:30కి అలాగ వచ్చాము. భోగి మంటలో జనాలు అంత ఇలాగ ఉంటుంది అనుకోలేదు, ఇంత ఎక్కువ జనాలు వస్తారు అనుకోలేదు. కానీ మాకు AU ground దగ్గరండి, అంటే బాగా సంబరాలు అవుతున్నాయి కదా అని చూడడానికి వచ్చాము. ఈ రానించకంతే చాలా చాలా హ్యాపీగా ఉంది. పల్లెటూరు కంటే ఇంకా ఉట్టిపడిందండి, అంత బాగుంది. మళ్ళీ మంచి వీడియో కలుసుకుంటాను. నేను అయితే బాగా ఎంజాయ్ చేశానండి. ఓకేనా? మీకు వీడియో పెట్టి చూపెడతాను, చూడకపోయిన వాళ్ళందరూ చూడండి, లైక్ కొట్టండి, MRS గార్డెనర్కి సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరు. పొగమంచు చూడండి ఎలా కమ్ముకుందో.